Hi everyone, నేను సుధాని. Welcome back to our channel iSmart Aiswarya kitchen vlogs. మేము వేసవకాలం రాగానే కూరకారం అలాగే పచ్చడి కారం సంవత్సరానికి సరిపడా తయారు చేసుకుంటాము. సంవత్సరం నిలవున్న ఘాటు తగ్గేదే లేదన్నట్టుండి రంగు మారకుండా రుచి అమోఘంగా ఉండే ఈ కారం ఈ వాసనకే అన్నంలో కలిపేసుకొని గానుగ నూనె వేసుకొని తినేయాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. ఇది కూరకారం, ఇది పచ్చడి కారం. కూరకారంలో మసాలా దినుసులు కలిపి మెత్తగా గంధంలాగా ఆడించుకుంటాము. కానీ పచ్చడి కారం కాస్త మురుంగా ఆడించుకుంటాము. దీనిలో ఏ విధమైన మసాలాలు కలపము. ఈ కారం మేము చేసుకునే పద్ధతి వల్ల సంవత్సరం పాటు నిలవున్న అస్సలు రంగు మారడం కానీ, ఘాటు పోవడం కానీ, పురుగు పట్టడం కానీ ఉండదు. ఇవి పచ్చడి కారం కాయలు. వీటి పేరే పచ్చడి కారం కాయలు లేదా ఆవకాయ కాయ అంటారు. ఇలా పెద్దగా ఉంటాయి. ఇవి గుంటూరు మిర్చియే, ఘాటు సమంగా ఉండి టేస్ట్ కమ్మగా ఉంటాయి. అసలు పల్లంట్ల అనే ఒక ఊరుంది వెస్ట్ గోదావరిలో, మిరప పంటకి చాలా ఫేమస్. ఇంతకుముందు అక్కడే తెచ్చుకునే వాళ్ళం. ఇప్పుడు గుంటూరు మిర్చినే వాడుతున్నాము. ఇవి కూడా చాలా బాగుంటాయి. మిరపకాయలు ఇలా పెద్దగా ముద్ద ఎరుపు రంగులో ఉంటే చాలా బాగుంటాయి. వీటికి తొడుములు తీసేసి రెండుగా కట్ చేసుకుని రెండు రోజులు ఎండలో ఎండబెట్టుకోవాలి. ఇప్పుడు చూస్తే ఇవి మెత్తగా ఇలా సాగుతున్నట్టున్నాయి కదా, వీటిని ఎండలో ఎండబెట్టుకోవాలి. ఇవి సన్నాలు అంటారు. ఇవి కూరకారం కాయలు. ఇవి ఇలా పొడుగ్గా తక్కువ వెడల్పుతో ముద్ద రంగులో ఉంటాయి. ఇవి ఘాటు కాస్త ఎక్కువ ఉండి కమ్మని టేస్ట్ కూడా ఉంటాయి. ఇంకో మిరపకాయ కూడా ఉంటాయి. ఇది కూడా గుంటూరు మిర్చియే. ఇంకో మిరపకాయ ఉంటాయి. అవి పొట్టిగా ఉండి ఘాటు చాలా ఎక్కువ ఉంటాయి. వాటిని బుల్లెట్ మిరపకాయలు అంటారు. అవి కూడా చూపిస్తాను. తర్వాత ఇవి కాశ్మీరీ మిర్చి అంటారు, మీకు తెలిసే ఉంటుంది కదా. ఇది మనం ఆడించుకునే మిరపకాయల్లో ఐదు కేజీలకి ఒక కేజీ వేసుకుంటే కారం రంగు బాగుంటుంది. ఇవి కమ్మని టేస్ట్ ఉంటాయి, ఘాటు తక్కువ ఉంటాయి. కారం ఆడించుకునే మిరపకాయలు తప్పనిసరిగా ముచ్చుకలు అంటే తొడుమలు తీసేయాలి. అప్పుడు ముక్కలుగా కట్ చేసుకుని ఇలా రెండు రోజులు ఎండలో ఎండబెట్టుకోవాలి. వీటిలో వేసే మసాలాలు కూడా ఎండబెట్టుకోవాలి. ఇప్పుడు రెండు రోజులు ఎండిన తర్వాత చూపిస్తున్నాను. డ్రైగా ఎండి తేమంతా పోయి ఇలా అంటే విరిగిపోతున్నాయి. ఇలా ఎండబెట్టుకుని ఆడించుకుంటే కారం సంవత్సరం అంతా పాడవకుండా చక్కగా ఉంటుంది. మీకు బుల్లెట్ రకం మిరపకాయలు చూపించలేదు కదా, అవి వీడియో తీసేటప్పటికి మా పనమ్మాయి ముక్కలుగా కట్ చేసేసింది. ఇలా ఒకటి అర అక్కడక్కడ ఉండిపోయాయి. ఈ సైజులో ఉంటాయి. ఇవి పచ్చడి కారం మిరపకాయలు బాగా ఎండిపోయాయి. ఎండకు ముందు రెండు ముక్కలుగా చేస్తున్నప్పుడు సాగే కదా, ఎండాక ఇలా అంటే ముక్కలు అయిపోతున్నాయి. వీటిలో ఎటువంటి మసాలాలు కలపకుండా కారం ఆడించుకోవాలి.
ఇక కూరకారంలోకైతే ఒక కేజీ మిరపకాయలకి వంద గ్రాములు ధనియాలు, యాభై గ్రాములు జీలకర్ర, ఇరవై ఐదు గ్రాములు వామటాలు, పది గ్రాములు మెంతులు, పది గ్రాములు కళ్ళుప్పు, కొద్దిగా పసుపు కొమ్ములు వేసుకోవాలి. ఇవి మిరపకాయలు కట్ చేసినప్పుడు అందులోంచి బయటకు వచ్చేసిన మిరపగింజలు, ఇవి కూడా ఎండబెట్టేశాను. ముందు ఈ మసాలాలన్నీ ఇనప బాండీలో లో ఫ్లేమ్ మీద నిదానంగా మనం ఎన్ని కేజీలు మిరపకాయలు ఆడించుకుంటే అన్ని కొలత ప్రకారం మసాలాలు వేయించుకోవాలి. ఆఖరున మిరపగింజలు కూడా కాస్త వేయించి అన్నీ చల్లారనివ్వాలి. దీనిలో ఎండిన పసుపు కొమ్ములు కూడా వేసి కూరకారం మిరపకాయలతో సహా మిల్లు పట్టించుకోవాలి. ఇప్పుడు మిల్లు పట్టించేసాను. ఇది కూరకారం, ఇది పచ్చడి కారం. కూరకారంలో వెల్లుల్లి కలుపుకోవాలి. ఒక మిక్సీ జార్లో పైపొట్టు తీయని వెల్లుల్లి వేసి కాస్త కారం వేసి పల్స్లో గ్రైండ్ చేస్తే ముద్ద కట్టేయకుండా నలుగుతుంది. అప్పుడు కారంలో కలుపుకోవాలి. వెల్లుల్లి వేస్తేనే కూరకారం టేస్ట్ మరింత బాగుంటుంది. వెల్లుల్లి కూడా ఒక గంట ఎండలో పెట్టుకుని అప్పుడు కలుపుకుంటే చాలా మంచిది. ఇలా కలిపేసుకున్న కారాన్ని నేను ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇలా మంచి ప్లాస్టిక్ అంటే టప్పర్వేర్ డబ్బాలు ఉంటాయి కదా, దానిలో వేసుకుని అడుగున ఎయిర్ లేకుండా కుదిపి కాస్త అదిమి లోపలికి నొక్కి పెట్టి కారం వేసుకుంటే సంవత్సరం అంతా ఉన్నా పాడవకుండా చక్కగా ఉంటుంది. ఇలా ఎన్ని డబ్బాలు అయితే అన్నీ ఫ్రిడ్జ్లో పెట్టుకుని కావలసినప్పుడు పదిహేను రోజులకు సరిపడా తీసి వాడుకుంటే అప్పుడే ఆడిచ్చినట్టు ఫ్రెష్గా టేస్ట్గా చాలా బాగుంటుంది. మేమైతే కారం సంవత్సరం సరిపడా ఈ విధంగా స్టోర్ చేసుకుంటాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే, యూస్ఫుల్గా అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.